15 బోట్లు ఇప్పుడేమో ఫిషింగ్ హార్బర్లో మునిగిపోతే ఇంతవరకు రూపాయి ఇవ్వలేదు 2 సంవత్సరాల్లోనే. 15 బోట్లు మునిగిపోయాయి. జగన్మోహన్ రెడ్డి గారు బోటు మునిగి ఫైర్ అవుతే విత్ ఇన్ అవర్స్ ఇంకా మంటలు ఇంకా అలా ఉన్నాయి, పొగలు వస్తూ ఉన్నాయి. ఒక్కొక్క బోటుకి 20 ల్యాక్స్ ఇచ్చారు, 25 ల్యాక్స్
36, 36 లక్షల పైన
ఒక బోటుకి అది 40 ల్యాక్స్ ఇచ్చారు. అంటే see the leadership.
లీస్ట్ 16.
40 lakhs అంటే అసలు రియలీ నోచుకోలేము అన్నమాట ఎప్పుడు కూడా. ఆ రోజు హుడూడ్లో 3,000 ఇస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఏమో కలెక్టర్లో మీటింగ్ పెట్టారన్నమాట. ఇది పాలసీ జీవో చూపించారన్నమాట కలెక్టర్ అదిని. Luckily I was there as an MLA. నేనంటే 3,000 అంటే ఏ బోర్డుకి ఇస్తారండి? ఆడు ఎవడప్పుడు జీవో చేసినప్పుడు తెప్ప బోటు ఏదో రాసుకుని ఉంటాడు, ఇది మెకనైజ్డ్ బోట్, ఇది మునిగిపోయినవి అంటేనేమో అప్పుడు అతి కష్టంగా దానికేమో 5 లక్షల జీవో పాస్ చేశారన్నమాట. అవి కూడా హుడూడు బోట్లు కూడా మొత్తం 32 బోట్లు, 36 బోట్లు ఇవ్వలే. ఫైల్ పట్టుకొని తిరిగి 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 నా చెప్పులు ఎరిగిపోయి నాకు ఎంత డబ్బు అయిందంటే ఆ డబ్బులు నేను ఇచ్చిన బోర్డు ఇది, నా ఫ్లైట్ టికెట్కి అంత అయిందన్నమాట. ఆఖరికేమో ఆ 1,30,00,000 జగన్మోహన్ రెడ్డి గారు రిలీజ్ చేశారు. That is the greatness of our Jaganmohan Reddy garu. Whose credit is that? Whose credit is that? So that is what I want to put a word to all the media personals అన్నమాట. Never we can see such a great leader of like Jagan Mohan Reddy. వీళ్ళంతా ఇప్పుడు false leaders, Chandrababu Naidu, Lokesh and Pawan Kalyan sir. So ఇవన్నీ చూసుకొని పవన్ కళ్యాణ్ గారు మత్స్యకారులు ఓట్లతో గెలిచారు మీరు. వాడబల్జీలు ఎక్కువ, 60% ఈ మత్స్యకారులు అనగానే వాడబల్జీలు 60% వస్తారు. ఆ 60% కూడా మీరు గుర్తుంచుకోండి. మీకు మత్స్యకారులు అంటే తెలియదు కూడా.